హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, నిన్న ఒక గేదె తీసుకొచ్చాను. అలా వచ్చిందో లేదో ఇలా ఈనేసింది చూడండి. మాకైతే బుజ్జి పేయలేగని పెట్టింది. ఇది చూడండి లేగ ఎలా ఉందో, బుడ్డిది. దాని బొడ్డు కూడా చూడండి పచ్చిగా ఉంది. ఇలా ఉదయమే ఈనింది చూడండి. నాటు గేద. జున్ను పాలు అయితే ఇప్పుడే పిండాను, 2 ఇచ్చిందండి. ఎర్ర పొదుగు, గట్టి గేదండి. ఇది కూడా సేలింగ్కే ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక వచ్చి చూసి నచ్చినట్లయితే మాట్లాడుకొని తీసుకొని వెళ్ళొచ్చు మిత్రమా. బుజ్జి పేయలేక పెట్టింది. ఇప్పుడైతే మాకు ఆదివారం ఒకటి ఈనింది, ఈ బుధవారం ఒకటి ఈనింది, తర్వాత ఒక 12 రోజుల క్రితం ఒకటి ఈనింది మిత్రమా. చూడండి లేగలు నేను చూపిస్తాను. ఇదైతే ఇవాళ పుట్టిన లేగ. తల్లి దగ్గర ఎలా పండుకుందో చూడండి. ఇంకో లేగని చూపిస్తాను చూడండి. 3 రోజుల క్రితం పుట్టిన లేగ. ఇదిగోండి ఎలా పండుకుందో చూడండి, నిద్రపోతుంది. ఇదిగోండి, ఇదైతే 3 రోజుల క్రితం పుట్టిన లేగ. దీని తల్లి అయితే అది. ఇంకో లేగ చూపిస్తాను మిత్రమా, చూడండి. ఇదిగోండి, ఇది పెద్ద లేగ, 12 రోజుల క్రితం పుట్టింది. ఎవరు కూడా నేను చెప్తే నమ్మట్లేదండి. ఇది 12 రోజుల లేగంటే ఎవరు నమ్మట్లేదు. సైజ్ చాలా పెద్దగా ఉంది. గౌడి దాని బిడ్డ కదా. ఇదైతే చాలా పెద్ద, చూడ్డానికైతే చాలా పెద్దగా ఉంది. నేను చెప్తుంటే నెల రోజులు లేగ అంటున్నారు. అది ఈని 12 రోజులు మాత్రమే అవుతుందండి. చూడండి, ఇది ఒకటి మాది పేయలేగ. మొత్తం 3 కూడా బొడ్డలేగలు పేయలేగలే ఉన్నాయి. దీని తల్లి ఇదిగోండి. 12 రోజుల లేగ తల్లిది. 3 గేదెలు, 3 బుజ్జి లేగలు, పేయలేగలు మాకైతే ఉన్నాయి మిత్రమా. ఈ లేగలు మీకు నచ్చాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.